హుస్నాబాద్ నియోజకవర్గంలోని వెన్నంపల్లి సైదాపూర్ మండల కేంద్రంలో ఎన్నికల ప్రచారంలో మంత్రి పొన్నం ప్రభాకర్, కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు, మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ పాల్గొని ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ చేనేత కార్మికుల గురించి మాట్లాడారు. ఆత్మహత్య చేసుకున్న చేనేత కార్మికుల కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతి తెలుపుతున్న ప్రభుత్వం తరఫున వారికి అన్ని రకాల సహకారం చేస్తామని తెలిపారు. నిన్న బీఆర్ఎస్ నాయకులు సేవ రాజకీయాలు చేస్తూ కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు అంటుందని, చేనేత కార్మికులకు అన్ని విధాలుగా ఆదుకుంటామని పేర్కొన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ వైఖరి వల్ల గత ప్రభుత్వం బిల్లులు ఇవ్వని కారణంగా సిరిసిల్ల చేనేత రంగం సంక్షోభంలో పడిందని, గత ఐదు నెలలుగా తమ ప్రభుత్వం తరఫున ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. చేనేత కార్మికులకు సంబంధించి ఆదుకోవడానికి వారి పాత బకాయిలు కూడా చెల్లించడం జరుగుతోంది. చేతి నిండా పని ఉండే విధంగా ప్రభుత్వ అవసరాలు, ప్రభుత్వ సిబ్బందికి ఉపయోగపడే విధంగా పాఠశాలలకు అవసరమైన వాటికి గతంలో ఇచ్చిన ఆర్డర్ కంటే ఎక్కువగానే ఇస్తామన్నారు. సిరిసిల్ల చేనేత కార్మికులకు పని లేదని పరిస్థితి రానివ్వం. గత ప్రభుత్వం తప్పిదాలు, నిధుల కేటాయింపు జాప్యం వల్ల ఏర్పడిన ఆర్థిక సంక్షోభం కారణంగా నేతన్నలు చనిపోతున్నారు. కారణాలు ఏదైనా చాలా బాధాకరం. దాన్ని మసిపూసి మారేడుకాయ చేసి లబ్ధి పొందాలని బీఆర్ఎస్ చూస్తోంది. ఇవన్నీ మీ పాపాల ఫలితమే. ఇది ఈ మూడు నెలల్లో జరిగిన పరిణామాలతో ఎవరు చనిపోరు. గత నాలుగైదు సంవత్సరాల నిర్లక్ష్యానికి ఈ ఆత్మహత్యలు కారణం. బకాయిలు చెల్లించకపోవడం వల్లే వాళ్ళకి ఈ పరిస్థితి ఏర్పడింది. కేసీఆర్, కేటీఆర్ క్షమాపణలు చెప్పాలి. వాళ్ళ కుటుంబాలను పార్టీ పరంగా ఆదుకోండి, ప్రభుత్వం పరంగా ఆదుకుంటాం. చేనేత కార్మికులు ధైర్యం ఇస్తున్నాం. ఎవరు ఆత్మహత్యలు చేసుకోవద్దు. మీకు ఇబ్బంది ఉంటే మమ్మల్ని సంప్రదించండి. మీ పాత బకాయిలు చెల్లిస్తున్నాం. కొత్త ఆర్డర్లు ఇవ్వడానికి ప్రభుత్వం సానుకూలంగా ఉంది. ఎవరు ఐధైర్యపడకండి. మీకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. చావులకు బీజేపీ, బీఆర్ఎస్లు కారణం. స్వతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారి జీఎస్టీ వేసింది బీజేపీ విధానాల వల్లే ఈ నష్టం జరుగుతోంది. ఈ ఐదు సంవత్సరాల్లో బండి సంజయ్ నేత కార్మికులకు ఏం చేశారో చెప్పాలి. బీజేపీ విధానం వల్ల జరుగుతున్న నష్టం కేటీఆర్కి తనకు సంబంధం ఉందని అంటున్నారు. సిట్టింగ్ ఎంపీ ఇన్ని రోజులు ఏం చేశావు? తాను ప్రతిపక్షంలో ఉండి రెండు ప్రభుత్వాలపై పోరాటం చేశా. యార్డ్లో అవినీతి జరిగిందని అంటున్నారు. దానిపై విచారణ జరిపించాలి. జరిగిన అవినీతిపై విచారణ జరిపించాలి. నేతన్నలకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
In four hundred meters, your
గత నాలుగు నెలల కింద మీరు నన్ను ఆశీర్వదించి మీ బిడ్డగా నన్ను ఎమ్మెల్యే చేసి పంపిండ్రు. రాష్ట్రంలో మంత్రి అయినా తప్పకుండా చిగురా మామిడి కానీ హుస్నాబాద్ నియోజకవర్గంలో ఎవరికైనా అక్క చెల్లెలకు, అన్న తమ్ముళ్లకు ఏ ఇబ్బంది వచ్చినా బిడ్డగా, తమ్ముడిగా, అన్నగా మా పొన్నమన్న ఉన్నాడు అనే ఒక ధైర్యాన్ని ఈ సందర్భంగా మీ అందరికి ఇస్తున్నారని మాట ఈ సందర్భంగా మనం చేస్తాను. కోట్ల కుటుంబ డబ్బు ఏదైతే పంచినావో బిడ్డ, కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ఆ డబ్బంతా తీసుకొచ్చి దేశ ప్రజలకు వస్తామనే మాట మనం చేస్తా ఉన్నా. ఇలా భయం పట్టుకుంది. మొదటి దశ ఎన్నికలు కాగానే బంగారం గుంజుకుంటామని, ఇండ్లు గుంజుకుంటామని, రెండు ఉద్యోగాలంటే గుంజుకుంటామని పిచ్చి లేచినట్టు మాట్లాడుతున్నారు. ఒక ప్రధానమంత్రి స్థాయికి సరిపోకుండా ప్రధానమంత్రి అనే బాధ్యత, పదవి భారతదేశ సార్వభౌమత్వానికి కొరకు ప్రాణాలు అర్పించినటువంటి ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ వారసులుగా ఈ దేశంలో ఇటువంటి మాటలు మాట్లాడుతుంటే, అమ్మా ఈ గుళ్ళి హనుమాన్ టెంపుల్ లేదా? కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది కదా, అప్పుడు కూడా హనుమాన చాలీసా చదివినాం కదా, అప్పటికంటే ఇప్పుడు నాలుగు సార్లు ఎక్కువ చదువుతారా? వీళ్ళు ఏమన్నా బీజేపీలో వచ్చినాక ఎవరైనా ఎక్కువ చదువుతురా? అరే ఇవాళ రాముడి కళ్యాణం మొన్న మీ దగ్గర అయింది, దేశమంతా అయింది. అక్షింతలు పెళ్లి కాకముందే వచ్చినాయా రామునికి? పెళ్ళైనాక ఇచ్చిందా? మరి మనకు అక్షింతలు వచ్చినాయా వచ్చినాయా అని అడుగుతాడు మన మిత్రుడు, మన గుండు. అయితే రాముడు పెళ్ళే కాకపోయి అక్కడ.